అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా, తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే. మిఠాయి అంటే ఆలివ్.
ఆంధ్ర ప్రీమియర్ లీగ్ వేలంపాటకు ఏపీ హైకోర్టు స్టే ఇచ్చింది. హైకోర్టు ఆదేశాలతో APL వేలంపాటలను నిలిపివేశారు. ఏసీఏ తీసుకున్న కొత్త వేలంపాట నిర్ణయాన్ని కోర్టు నిరాకరించింది. తదుపరి ఉత్తర్వులు జారీ అయ్యే వరకు వేలంపాటలను నిర్వహించకూడదని ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ఏసీఏకి కోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఇప్పటికే ఉన్న ఒప్పందాలను పట్టించుకోకుండా ఏసీఏ కొత్త ఫ్రాంచైజీల కోసం టెండర్లు పిలవటాన్ని వ్యతిరేకిస్తూ Vizag Warriors, Bezawada Tigers, Kosta Riders వంటి ఫ్రాంచైజీలు పిటిషన్ దాఖలు చేశాయి. ఫ్రాంచైజీ యజమానుల ప్రకారం ఏసీఏ మొదట ప్రతి ఫ్రాంచైజీకి పద్దెనిమిదేళ్ల కాల పరిమితి ఇచ్చేలా మౌఖిక, లిఖితపూర్వక హామీలిచ్చింది. కానీ రాష్ట్ర ప్రభుత్వం మార్పు తర్వాత ఏసీఏ ఏకపక్షంగా నిబంధనలను మార్చడం ద్వారా గత ఒప్పందాలను విస్మరించింది. ఇప్పటికే ఫ్రాంచైజీలు ఇరవై ఐదు నుంచి ముప్పై కోట్ల రూపాయల వరకు పెట్టుబడులు పెట్టిన సంగతి విస్మరించడంతో ఇది నమ్మక ద్రోహం, న్యాయ నైతికతకు విరుద్ధంగా ఉందని పిటిషనర్లు పేర్కొన్నారు. గత మూడు సీజన్లలో APL స్థిరంగా అభివృద్ధి చెందిందని పిటిషనర్లు పేర్కొన్నారు. స్థానిక ప్రతిభ అభివృద్ధి, బ్రాండ్ బిల్డింగ్, ఫ్యాన్ ఎంగేజ్మెంట్లో ఫ్రాంచైజీలు కీలక పాత్ర పోషించాయని తెలిపారు. ప్రణాళిక లోపాలు, ముందస్తు షెడ్యూల్ లేకపోవటం వల్ల ఆపరేషనల్ ఖర్చులు తట్టుకోలేని స్థాయికి చేరాయన్నారు. మూడు సీజన్లు పూర్తయినప్పటికీ ఏ ఫ్రాంచైజీ కూడా బ్రేక్ ఈవెన్ స్థాయిని చేరుకోలేదని, ఈ పరిస్థితికి ప్రధాన కారణం చివరి నిమిషాల్లో జరిగే ప్రణాళిక లోపాలు, ఆపరేషనల్ అస్పష్టత అని వారు పేర్కొన్నారు. ప్రతి ఏడాది టోర్నమెంట్ షెడ్యూల్ను కనీసం మూడు నుంచి నాలుగు నెలల ముందే ప్రకటించాలని కోరారు. ఫ్రాంచైజీ సమన్వయ కమిటీ ఏర్పాటు చేయాలన్నారు. ఏసీఏ ఆధ్వర్యంలో స్పాన్సర్లు, పార్ట్నర్ల కోసం సమావేశాలు ఏర్పాటు చేసి ఆదాయ మార్గాలు మెరుగుపరచాలి. ఇలాంటి నిబంధనల విస్మరణ, అకస్మాత్తు వేలంపాట ప్రకటనలను దృష్టిలో ఉంచుకుని హైకోర్టు తుది ఉత్తర్వులు వచ్చే వరకు ఏసీఏని వేలంపాట తుది నిర్ణయాన్ని తీసుకోకుండా ఆదేశించింది. ఫ్రాంచైజీలు తమ వాదనలో ఏసీఏ తీసుకున్న చర్యలు పెట్టుబడిదారుల నమ్మకాన్ని కోల్పోయేలా చేశాయని, మొదటి ఒప్పంద నిబంధనలు అమలు చేయాల్సిన బాధ్యత ఏసీఏపై ఉందని పిటిషనర్లు పేర్కొన్నారు. ఈ కేసులో తదుపరి విచారణల ద్వారా ఫ్రాంచైజీలకు ఒప్పందపరంగా ఉన్న హక్కులు కొనసాగించాల్సిన ఏసీఏ బాధ్యతపై క్లారిటీ రానుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.